అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మళ్ళీ కొన్ని ఐటమ్స్ అయితే restock చేశానండి. అందరూ కూడా అడుగుతున్నారనమాట, అక్క ఇవి తెప్పించండి అక్క, తెప్పించండి అక్క అని చెప్పి. అయితే అవి నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటానండి, ఏం restock చేశానని చెప్పేసి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇవే కాకుండా అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పసుపు అనేది మళ్ళీ అనేది restock చేశానండి. ఈ పసుపు అనేది నేను ప్యూర్గా పసుపు కొమ్ములు తీసుకొని వచ్చి ఆడించిన పసుపు అండి. చూడండి, మీకు చూపిస్తాను. చూడండి ఎంత ఎల్లోగా ఉందో. నేను అక్క వాటర్ కూడా మిక్స్ చేయలేదు. వాటర్ మిక్స్ చేయకపోయినా మీకు పసుపు చూస్తే అర్థమైపోతుంది ఎంత ఛాయగా ఉందని చెప్పేసి. ఇది మనం వంటల్లోకే కాకుండా పూజలకే కాకుండా అన్నింటికి కూడా యూస్ చేసుకోవచ్చండి. కారం ఆడించినప్పుడు కానీ వంటలకు కానీ మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే పూజల్లో కూడా మనం పసుపు గణపతిని పసుపుతో చేస్తే ఒక మంచి ఫీల్ అయితే మనకు తప్పకుండా కలుగుతుందండి. పసుపు కూడా నేను మళ్ళీ restock చేశాను. అలాగే కుంకుమ, ఈ కుంకుమ కూడా మీకు మనం కుంకుమ కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా ఆడించిన కుంకుమ అండి. ఓన్లీ కుంకుమ రాళ్ళు, పసుపు. ఫస్ట్ పాలు పసుపు ఆడేసి అప్పుడు అందులో కుంకుమ రాళ్ళు మిక్స్ చేసి కుంకుమ అనేది ఆడుతారనమాట. ఇది కూడా మన దగ్గర ప్యూర్గానే ఉంటుందండి. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి మనం పెట్టుకున్న తర్వాత దురద కానీ అక్కడ మండడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. పూజలకు ఉపయోగించి చూడండి, చాలా మంచి రిజల్ట్గా ఉంటుంది మీకు. ఇక పసుపు కుంకుమ తర్వాత ఇవండి ఏంటంటే శుభలాభు, మనం మెయిన్ డోర్కి పెట్టుకోవడానికి శుభలాభ్ అనేది తీసుకొని వచ్చాను. ఇక తర్వాత Punugu, మైత్రేయ ముహూర్తం చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పునుగును అనేది తీసుకున్నారండి. ఈ Punugu వాడటం తప్పనిసరి అనమాట మైత్రేయ ముహూర్తంలో. ఆ మైత్రేయ ముహూర్తం చేసుకుని ఎంతో మంది అప్పులు తీరిపోయాక మాది ఒక్కొక్కటిగా తీరింది, గోల్డ్ లోన్ తీరింది అని చెప్పినప్పుడు నిజంగా నాకే అంత హ్యాపీనెస్ అంటే ఇంకా నేను మాటల్లో చెప్పలేను. వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అప్పులు లేకపోతే జీవితం చాలా ప్రశాంతంగా గడుస్తుంది. Punugu అనేది ఆ మైత్రేయ ముహూర్తం సమయంలో, అలాగే వెంకటేశ్వర స్వామి కూడా పునుగును చాలా ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఇప్పుడు మనకు వచ్చే ధనుర్మాసంలో కూడా పునుగుని స్వామివారికి విగ్రహానికి, అలాగే ఫోటోకి, అలాగే స్వామివారికి ఉపయోగించే పూజా ద్రవ్యాల్లో కలిపితే చాలా మంచిదండి Punugu. ఇక తర్వాత ఇది వచ్చేసి శ్రీరంగ చందనం అండి. ఇది మనకి అష్టగంధం లాగే ఉంటుంది, కాకపోతే ఇంకొంచెం కలర్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇది మీకు ఇలా ఉంటుంది అనమాట. ఇది సుగంధ చందనం ఉంటుంది కదా, ఆ టైప్ లో ఉంటుందండి. కానీ మంచి మీకు మంచి స్మెల్ అయితే వస్తుంది. దీంతో పాటు నేను అష్టగంధం కూడా restock చేశానండి.
ఇక తర్వాత Pacchakarpooram. Pacchakarpooram కూడా ఇది మన దగ్గర ఒరిజినల్ అండి. ఇది మీరు స్వామి అమ్మవార్లకి హారతిగానే వెలిగించడానికి, అలాగే మన పూజా ద్రవ్యాలు కుంకుమలో వాటిలో కలుపుకోవడానికి, అలాగే వంటలు కూడా ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక తర్వాత శాండిల్ పేస్ట్ కూడా restock చేశానండి. javvadu paste, ఇవన్నీ కూడా మనం వాడే బొట్లు పెట్టడంలో కానీ లేదు అంటే ఫోటోలు పెట్టడం వల్ల అక్కడ ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే కలుగుతుందండి. దైవాకర్షణ అనేది కలుగుతుంది. ఎందుకంటే ఎక్కడైతే మంచి సుగంధ పరిమళాలు వెదజల్లుతాయో అక్కడ స్వామి అమ్మవార్లు ఉండడానికి ఇష్టపడుతుంటారనమాట. అందుకని మన పూజ గదిలో ఎలాంటి పరిమళ భరితమైన వస్తువులు పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. మనకే తెలియకుండా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది వచ్చేసి karpooram oil అండి. ఇవి మనం దీపం వెలిగిస్తాం కదా, అందులో వేసుకుంటే చాలా మంచిది. ఇది punugu oil. ఇది స్వామివారికి ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి వెలిగిస్తాం కదా దీపారాధన, అందులో ఒక 2 డ్రాప్స్ వేసుకుంటే మంచిది. ఇక తర్వాత రోజ్ ఆయిల్ అండి. ఇది వచ్చేసి javvadu attar. ఇవే ఉన్నాయండి. ఓన్లీ 5 మాత్రమే karpooram oil, ఒక 5 punugu oil, rose attar, javvadu attar కూడా ఇవే ఉన్నాయి. కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇది వచ్చేసి విభూది అత్తరు, కొత్తగా వచ్చిందండి. స్మెల్ అయితే చాలా బాగుంది. ఇక ఇది వచ్చేసి Dasangam కూడా restock చేశానండి. ఇక తర్వాత javvadu powder, ఇది వచ్చేసి మీకు aragaja. ఇప్పుడు మనం శనివారం రోజు స్వామివారికి మనం కాలభైరవుని నమస్కారం చేసుకుని వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి మనం ప్రతిరోజు మనం కానీ పిల్లలు కానీ ధరిస్తే మనకున్న నరదృష్టి నరఘోష అన్నీ పోతాయండి. ఇది మనకి బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. ఇది మనం బొట్టు కింద పెట్టుకోవాలి. కుంకుమ పెట్టుకుంటాము, స్టిక్కర్ పెట్టుకునే వాళ్ళు కింద కుంకుమ పెట్టుకుని పైన ఇది బొట్టు కింద పెట్టుకోవడం వల్ల మనం ఎవరైనా చూసారనుకోండి వెంటనే వాళ్ళు ఇదే చూస్తారనమాట. ఫస్ట్ చూస్తే మనకి ఆ దృష్టి అంతా పోతుందనమాట. ఇది aragaja అండి. ఇవండి. ఇవి కాకుండా ఇంకా పూజ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. లిస్ట్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇవేమైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఆర్డర్ చేయాలంటే మీకు తెలిసిందే కదా, స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే all over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి. అదండి ఈ రోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ బొమ్మ. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.